సో చాలా హ్యాపీగా మంచిగా పేట్రియాటిక్ సాంగ్స్ పెట్టుకొని అలా వెళ్ళిపోతున్నాం.
ఏ నిజంగా దేశభక్తి ఉంది గుండెల్లో. Patriotic, I mean as Indian గా, అంటే నేను లండన్ లో ఉన్నప్పుడు నేను చాలా మిస్ అయిన ఇండియాని.
టిడా! ఎస్,
Shubhrajyotsna Pulakitayamini.
Car start అయిన దగ్గర నుంచి నువ్వు ఫోన్ పట్టుకున్నప్పుడల్లా సాంగ్ ఆగుతుంది.
అంటే అది
ఆ ప్రతి ఏరియాకి వెళ్ళి ఫ్లాగ్ హైస్ని చూడాలి, ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలనేది ఉంటుంది అనమాట.
तेरी मिट्टी में मिल जावा।
Happy Independence Day in front of మన హైదరాబాద్ షాన్ దగ్గర, సెక్రటేరియట్ దగ్గర.
Hello everyone, so happy Independence Day. So morning morning early morning ఎంత ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి లేచాను అనమాట. లేచి గబగబా ఫోన్లు చేసి అందరిని రెడీ చేశాను. అందరంటే ఎవరో మీకు తెలుసు కదా. Hello,
Hello, happy Independence Day to everyone.
Yes. So చాలా హ్యాపీగా మంచిగా పేట్రియాటిక్ సాంగ్స్ పెట్టుకొని అలా వెళ్ళిపోతున్నాం.
ఏ నిజంగా దేశభక్తి ఉంది గుండెల్లో.
ఉంది, అందుకే కదా వెళ్తున్నాము. అసలు ఎటు వెళ్తున్నాం?
ఆ ట్యాంక్ బండ్ దగ్గరికి అండ్ పరేడ్ గ్రౌండ్ దగ్గరికి.
ఎస్, ఫస్ట్ అయితే పరేడ్ గ్రౌండ్ దగ్గరికి వెళ్తాము. ఒకవేళ ఫ్లాగ్ హైస్టింగ్ ఉంటే అది చూసుకొని ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తాం.
నిన్న నైట్ అంతా ప్లాన్ చేసుకున్నాము ఏంటి, ఒక పెద్ద ఫ్లాగ్ కార్ కి కట్టేసి మన patriotic, I mean as Indian గా, అంటే నేను లండన్ లో ఉన్నప్పుడు నేను చాలా మిస్ అయిన ఇండియాని.
ఎస్,
అండ్ ఎప్పుడు ఆ ఫీల్ ఉంటది, అరే దేశం కోసం బై, దేశం తర్వాత ఏదైనా ఆ ఫీల్ ఉండే.
అందుకే పొద్దునే లేచి పాప కష్టపడి మా కా అంటే మా కార్కి కార్ కట్టుకో ఏంటి ఫ్లాగ్
కార్కి కార్ కట్టుకోవడం కాదు, కార్కి ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ కట్టాలి.
ఫ్లాగ్ కట్టామన్నమాట. సో ఇది చూపిస్తాను ఇప్పుడు. టిడా! ఎస్,
Shubhrajyotsna Pulakitayamini.
చూడండి అలా రెపరెపలాడుతుంది మన తిరంగా జెండా.
సో రోడ్డు మీద ప్రతి ఒక్కరిది రియాక్షన్ వాజ్ ప్రైజ్లెస్ బాబా, క్రేజీ ఉంది. ప్రతి ఒక్కళ్ళు అరే ఎంత మార్నింగ్ ఎంత గొప్పగా పెద్ద మన తిరంగా జెండా, మన దేశపు జెండా కట్టుకొని ఎంత వెళ్తున్నారు అంటే, బేసిక్గా చాలా మందికి ఉంటది ఇలా చేయాలని, మనసులో ఆ పేట్రియాటిజం ఉంటుంది. ఎందుకంటే అరే మన దేశం కోసం జెండా కట్టుకొని ఇట్లా సిటీ అంతా తిరగాలి ఒక్క రోజైనా, మన దేశం కోసం అంకితం చేయాలని అందరికీ ఉంటది. బట్ అందరి కొన్ని కొన్ని కారణాల వల్ల, వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వల్ల చేయలేరు. But finally today we made it.
Yes,
ఇంకా చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసేటివి ఉన్నాయి, will show you guys.
చూద్దాం అయితే ఈరోజు ఎక్కడెక్కడ తిరుగుతాను. యాక్చువల్గా నాకు ఈరోజు మూవీ డాన్స్ ప్రాక్టీస్ ఉందన్నమాట. సో ఎక్కువసేపు తిరగచ్చు, తిరగకపోవచ్చు. ఒకవేళ కొంచెం లేట్గా వెళ్దామని చూస్తున్నాను. అప్పట్లోపు మ్యాక్సిమం ఏరియాస్ని కవర్ చేద్దామని చూస్తున్నాను.
విజయ్ ఏం చేస్తున్నావు?
ట్రిపుల్ ఆర్ సాంగ్ ఏమో హిందీలో వస్తుంది, ఎత్తర జెండా సాంగ్. తెలుగులో ఎత్తర జెండానే ఉంది ప్లేలిస్ట్లో.
కార్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నువ్వు ఫోన్ పట్టుకున్నప్పుడల్లా సాంగ్ ఆగుతుంది.
అంటే అది
మరి సాంగ్ రావట్లేదు అంటే చేయమంటావు?
నువ్వు ఫోన్ పెట్టేసి నేను పెట్టుకున్నప్పుడు నేను ఇప్పుడు వరకు ప్రశాంతంగా విన్నా నేను పేట్రియాటిక్ సాంగ్స్.
అది షోలోనే వస్తుంది, తెలుగు సాంగ్స్ రావట్లేదు. ఎత్తర జెండా వద్దు, అది బాగుంటుంది.
వేరే పేట్రియాటిక్ సాంగ్ పెట్టు.
ట్రిపుల్ ఆర్ వస్తుంది ఎత్తర వస్తుంది.
ఫోన్ పట్టుకున్నప్పుడల్లా ఇదర్ బ్లూటూత్ డిస్కనెక్ట్ అవుతుంది తన ఫోన్ తోటి, లేదంటే నా ఫోన్ నుంచి కనెక్ట్ చేసినప్పుడు సాంగే రావట్లా.
ఈయన ఫోన్లో ఎటు చూపి నన్ను, ఈయన ఫోన్ కాదు, ఈయన ఫోన్లోనేమో అసలు తెలుగు పాటలే రావు సరిగ్గా, ఏ పా ఏదో వస్తాయి అన్ని పిచ్చి పిచ్చి పాటలు.
నేను పేట్రియాటిక్ షోలే త్రిబుల్ ఆర్ నుంచి పెట్టిన. సో ఇండిపెండెన్స్ డే స్పెషల్ రోజు ఇండియన్ బైకర్స్ కూడా ఫుల్ జోష్లో ఉన్నారు.
సో ఇప్పుడే వెళ్ళి మేము పోలీసులను అడిగామన్నమాట. ఇక్కడ పరేడ్ గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాము. అడిగితే అలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళు కొంచెం డౌట్గా ఉన్నారు. బట్ మీరు కార్ పార్క్ చేసుకుని రండి, లోపలికి అలో చేస్తారు అనేసి అన్నారు. సో ఎంత టైం పడుతుంది ఇంకా స్టార్ట్ అవడానికి అంటే హాఫ్ అన్ అవర్ అన్నారండి. సో పరేడ్ గ్రౌండ్ దగ్గర హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుందని చెప్పినాం కదా, హాఫ్ అన్ అవర్ ఎలా కవర్ చేయాలనుకుంటే బద్రి చాలా మంచి ఐడియా చెప్పాడు అనమాట. తీసుకొచ్చాడు సెక్రటరీకి. నిజంగా కేసీఆర్ మెచ్చుకోవాలనిపిస్తుంది, చూసినప్పుడల్లా కేసీఆర్ గుర్తొస్తుంది నాకు. But I'm so happy. నాకు చిన్నప్పటి నుండి ఒక కల ఏంటంటే ఇండిపెండెన్స్ డే రోజు ఆ ప్రతి ఏరియాకి వెళ్ళి ఫ్లాగ్ హైస్ని చూడాలి, ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలనేది ఉంటుంది అనమాట.
तेरी मिट्टी में मिल जावा।
సో ఈ రోజు నేను అది చేసుకుంటున్నా, అది కూడా ఓన్ కార్ తోటి. ఆ ఫ్లాగ్ పెట్టుకోవడం కూడా వన్ ఆఫ్ my dream, ఇక్కడికి రావడం one of my dream. Flag heights ఇంకా మెయిన్ అయితే ఆ పరేడ్ గ్రౌండ్ దగ్గర ఫ్లాగ్ హైట్స్ చూడాలి, అది ఎట్లయినా మిస్ కాకుండా చూడాలి. సో ఇప్పుడైతే ఇది కవర్ చేసుకుంటున్నాము, వెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని కవర్ చేసుకుంటాం. చాలా మంది చిన్న చిన్న పిల్లలు కూడా ఫ్లాగ్స్ పట్టుకొని తిరుగుతున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. So I'm living the moment.
Happy Independence Day in front of మన హైదరాబాద్ షాన్ దగ్గర, సెక్రటేరియట్ దగ్గర. సో త్రూ అవుట్ సిటీ తిరుగుకుంటూ మన పేట్రియాటిజం, మన హిందూ, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటుకుంటున్నాం.
టిడా! నేను ఇందాక చెప్పా కదా వన్ ఆఫ్ my dreams అన్నీ అయిపోతున్నాయి అనేసి. సో ఇలా ఫ్లాగ్స్ పంచాలని కూడా నాకు చిన్నప్పటి నుండి ఒక చిన్న చిలిపి కల అనమాట. ఇచ్చేసా, హ్యాపీగా ఉంది నాకు ఇస్తుంటే, చాలా సంతోషంగా బాగుంది. ఫైనలీ నా చిలిపి కోరిక కూడా కంప్లీట్ అయిపోయింది. నాకు నచ్చిన చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగున్నారు కదా, నాకు బాగా నచ్చారు వాళ్ళు.
ఇదేం కోరికలో ఇవేం ఆశలో ఏం అర్థం అవ్వట్లేదు బాబా. పొద్దున్న నుంచి ఒక్క దొబ్బడం కాదు.
<laughs>
అండ్ మంచి సీన్ వచ్చినప్పుడేమో తీయడం వదిలేస్తుంది.
కాదు, వాళ్ళు అలా చూస్తున్నారు, తీ తీ అన్నాను, తీసే లోపల వెళ్ళిపోతున్నారు. ఏం చేయాలి?
అప్పుడు ఏం చేయాలా? కెమెరా పట్టుకొని అలర్ట్ ఉండాలా ఆ సీన్ క్యాప్చర్ చేయడానికి.
అప్పుడు గంటలు గంటలు ఫోన్ ఆన్లో ఉండాలి.
ఏది మన సెట్స్ లో ఉన్నామా మనం, ఓ వాంటెడ్ గా ఓకే టేక్ యాక్షన్ అన్నప్పుడు తీసుకోవడానికి
సరేలే, నాకు అంత ఓపిక లేదు కానీ సరే ఈరోజు కొంచెం చెప్పాను కదా డ్యాన్స్ ప్రాక్టీస్ ఉంది అని, సో అటు వచ్చేసాను. పొద్దున ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ టూ అవర్స్ నుండి తిరుగుతూనే ఉన్నాము. తిరిగి తిరిగి ఫైనల్గా నా పనికి నేను వచ్చేసాను. బద్రి కూడా ఇంకా తను మళ్ళీ తిరుగుతాడో రూమ్కి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాం?
షూట్కి వెళ్ళాలి.
యా టెన్కి కదా, టెన్కి రమ్మన్నారు. సో ఇక్కడే అనుకుంటా తనది కూడా. సో ఇదన్నమాట ఈరోజు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ.
యాక్చువల్గా నేను ఈరోజు ఆమెకి ఫ్రీడమ్ ఇచ్చా అంటే తిప్పడానికి అబ్బా, నీకుండే ఆశలు కోరికలన్నీ తీరినాయి కదా.
అదేలే,
ఫ్లాగ్ పంచడం కానీ, పోలీస్ ఆఫీసర్స్ తోటి మాట్లాడడం, ఆర్మీ వాళ్ళ.
అవును మాట్లాడా. యాక్చువల్గా అది తీయకూడదు కాబట్టి తీయలేదు. ఆర్మీ వాళ్ళతో మాట్లాడా, పోలీస్ వాళ్ళతో మాట్లాడా, అంటే నాకు ఇష్టం అలా అందరితో మాట్లాడాలి అని. సో అందుకని అందరితో మాట్లాడేసి వచ్చా.
సో ఈరోజు ఆర్మీ వాళ్ళతోటి, I mean BSF వాళ్ళతోటి, ట్రాఫిక్ వాళ్ళతోటి, సివిల్ పోలీసుల వాళ్ళందరితోటి ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ పంచుకుంటూ హ్యాపీగా ముచ్చట్లు చేసుకుంటూ, అంటే మంచి ఒక ఫ్రీడమ్, హ్యాపీ ఫ్రీడమ్ ఈరోజు.
షాప్ వాళ్ళతోటి కూడా. ఎస్ ఎస్
సో this day అంకితం మన దేశానికి.
అని తెలుగు అలాగే ఉంటుంది, పర్లేదు. సో అందరికీ చలో బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
చలో, happy Independence Day to everyone and please మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ
Happy Independence Day. Like, share and don't forget to subscribe.
Subscribe.